సత్తుపల్లి మండలం కిష్టారం గ్రామ పంచాయతీ కార్యదర్శి బాస్కెట్బాల్ రమణని స్టార్ నైన్ ముచ్చటించింది. గతంలో వీరు సాధించిన జాతీయ స్థాయి బంగారు పతకం, రజత పతకం సాధించడమే కాక ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీలలో నాయకత్వం వహించారు.
ఉమ్మడి ఏపీ రాష్ట్ర అసోసియేషన్లో అనేక బాధ్యతలు వహించి ట్రబుల్ షూటర్గా పేరుగాంచారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో సీఎం కప్ గాలి వీస్తున్న నేపథ్యంలో బాస్కెట్బాల్ రమణ ఖమ్మం జిల్లా సీఎం కప్ గురించి వారి మాటల్లో.
ఆ, ఎందుకండి అంతంత వేలకు వేలు ఎట్లండి అంత?
రాష్ట్రంలో ఖమ్మం జిల్లా పరిస్థితి ఏమిటి?
రాష్ట్ర సీఎం కప్ పోటీల్లో ఖమ్మం జిల్లా ప్రతి క్రీడాంశంలో పాల్గొని ఎంతో నెంబర్ వన్ డిసిప్లిన్ జిల్లాగా పేరుగాంచిన జిల్లా మా ఖమ్మం జిల్లా. అదేవిధంగా మాకున్న సామర్థ్యాన్ని బట్టి చాలా క్రీడల్లో ఫైనల్ స్థాయిలో పాల్గొని ఫైనల్ స్థాయి వరకు పాల్గొని అవకాశం ఉంటే విన్నర్స్గా లేదంటే రన్నర్స్గా స్థాయిని బట్టి కొన్ని జట్లు సెమీఫైనల్, క్వార్టర్ ఫైనల్ వరకు ఖచ్చితంగా వచ్చే జిల్లాల్లో ఖమ్మం జిల్లా ఒకటి. అదేవిధంగా బాస్కెట్బాల్కి వచ్చినట్టుంటే బాస్కెట్బాల్ జట్టు ఖచ్చితంగా సెమీఫైనల్ వరకు మా నా నాయకత్వంలో వచ్చేది. అదేవిధంగా మహిళల జట్లు కూడా అత్యంత ప్రతిభా పాటవాలు కనబరిచేవి. అదేవిధంగా బాస్కెట్బాలే కాకుండా ఫుట్బాల్ కానీ, వాలీబాల్ కానీ, అథ్లెటిక్స్ కానీ తదితర క్రీడాంశాల్లో కూడా ఖమ్మం జిల్లా ఇప్పుడు ముందంజలోనే ఉంటుంది. అందుకని ఈసారి కూడా రాష్ట్ర స్థాయి సీఎం కప్ పోటీల్లో పాల్గొన పాల్గొనే క్రీడా జట్లు ఎంతో డిసిప్లిన్గా పాల్గొని ఖమ్మం జిల్లాకి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి మన డిసిప్లిన్, ఖమ్మం జిల్లా అంటే డిసిప్లిన్ జిల్లా అనేది మళ్ళీ నిలుపుకొని రావాలని ఆశిస్తున్నాను.
ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి పరిస్థితి ఏమిటి సార్?
ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే అనేక క్రీడా సెంటర్లు ఉన్నాయి. ఖమ్మము, కొత్తగూడెం, పాల్వంచ, ఇల్లెందు, గార్ల, మధిర ఇలాంటి సెంటర్లన్నీ, భద్రాచలం ఇలాంటివన్నీ క్రీడా సెంటర్లే. అదేవిధంగా సత్తుపల్లి కూడా మంచి క్రీడా క్రీడాకారులు ఉన్న యూత్ ప్రొటెక్షన్ ఉన్నటువంటి సెంటరు. అవకాశాలు లేక కొద్దిగా వెనుకబడిన మాట వాస్తవం. కానీ ముందు ముందు ఇక్కడ ఉన్నటువంటి పీటీలు అత్యంత సమర్థవంతమైన పీటీలు సత్తుపల్లికి ఉన్నారు. అదేవిధంగా ముందు ముందు కూడా కోచ్లు కూడా ఇండోర్ స్టేడియంలు, కోచ్లు స్టేడియంలు వచ్చే అవకాశాలు కూడా ఇక్కడ ఉన్నట్టుంటే యూత్ స్థాయిలో మంచి క్రీడాకారులు, క్రీడాకారులు పాల్గొనే అవకాశం ఉందని నేను తెలియజేసుకుంటూ ముందు ముందు మటుకు సత్తుపల్లి ఖమ్మం ముందు ముందు క్రీడారంగంలో సత్తుపల్లి ఖమ్మం జిల్లాని వెళ్ళటం ఖాయంగా నేను ఈరోజే చెప్తున్నాను. సీఎం కప్ క్రీడల్లో ఖమ్మం జిల్లా ఔన్నత్యాన్ని గురించి చెప్పాలంటే మొట్టమొదటిగా ఏలూరులో జరిగినటువంటి నైన్టీన్ ఎయిటీలో ఏలూరులో ఫస్ట్ సీఎం కప్ నిర్వహించడం జరిగింది. ఆ పోటీల్లో ఖమ్మం జిల్లా నుంచి ప్రతి క్రీడాంశంలో కూడా అన్ని జట్లు పాల్గొని దాదాపు కొన్ని జట్లు సత్తా ఉన్న జట్లు ఫైనల్లో ప్రథమ స్థానాలు, కొన్ని జట్లు ద్వితీయ స్థానం, కొన్ని జట్లు క్వార్టర్ ఫైనల్స్, కొన్ని జట్లు సెమీఫైనల్స్ వరకు వచ్చి తమ ఖమ్మం జిల్లా నైపుణ్యాన్ని చాటి చెప్పారు. అదేవిధంగా రెండో రెండో సీఎం కప్పు గుంటూరులో జరిగింది, మూడో సీఎం కప్పు కర్నూలులో జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు ఆరు నుంచి ఏడు సార్లు సీఎం కప్పులు జరగగా ప్రతిదీ కూడా ప్రస్తుతం హైదరాబాద్లోనే జరుగుతున్నాయి. ఈ సీఎం కప్పు కూడా హైదరాబాద్లోనే జరగడం గమనార్హం. అదేవిధంగా ప్రతిసారి కూడా ఎంతో డిసిప్లిన్ ఖమ్మం డిసిప్లిన్ జిల్లాగా ఖమ్మం జిల్లా పేరు ప్రఖ్యాతులు గడించింది. అదేవిధంగా బాస్కెట్బాల్ క్రీడాంశంలో కూడా ప్రతిసారి సెమీఫైనల్, క్వార్టర్ ఫైనల్ వరకు రా.